అమ్మ, మరి ధర్మపురిలో ఈ నిత్యాన్నదానం కాకుండా ఇంకేం కార్యక్రమాలు చేస్తున్నారు?
చాలా కార్యక్రమాలమ్మ, సెమినార్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం, శిక్షణా తరగతులు నిర్వహిస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే ప్రతి సంవత్సరం డిసెంబర్ పదిహేనవ తేదీ అమ్మవారు ఆవిర్భవించిన రోజు.
ఓహ్!
అంటే సూక్ష్మ రూపంలో ఉన్న, స్థూల రూపంలో ఉన్న అమ్మ, సారీ సూక్ష్మ రూపంలో ఉన్నటువంటి జ్యోతి రూపంలో ఉన్న పెద్దమ్మ తల్లి స్థూల రూపంతో అక్కడ కొలువు తీరింది పంతొమ్మిది వందల ఎనభై ఆరు డిసెంబర్ పదిహేను.
హ్మ్. ఓహో!
ఆ పదిహేను డిసెంబర్ని ప్రతి సంవత్సరం చాలా వినూత్నంగా ఒక సమాజానికి ఒక మంచి మెసేజ్ అందేటట్టుగా కార్యక్రమం జరుపుతూ ఉంటాం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక సంవత్సరం నూట ఎనిమిది నదీ జలాలు తెప్పించాను.
హ్మ్.
తద్వారా ఏమంటుంటుంది, నూట ఎనిమిది జలాలు కొన్ని సేకరించి తెచ్చి ఆఖరి సింధు నదీ జలం కూడా నేను ఎంబసీకి ఫోన్ చేసి అక్కడి నుంచి తెప్పించుకున్నాను.
ఓహోహో!
పాకిస్తాన్లో ఉంది కదా అది. అలా నూట ఎనిమిది నదీ జలాలుతో అమ్మవారికి అభిషేకం చేయడం ద్వారా ఒక నదీమ తల్లులకు నమస్కారం చేస్తూ, ఓహో మన దేశం ఇన్ని నదులున్నాయా అని ఆ పేర్లు గుర్తు చేసుకుంటూ ప్రకృతికి ఒక్కసారి నమస్కారం చేసుకోవడం అనేది ఒక భావన వాళ్ళలో ఉద్దీపింప చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సంవత్సరం నూట ఎనిమిది రకాల ధాన్యాలు, నవధాన్యాలే తెలియదు వాళ్ళ పిల్లలకి.
హ్మ్. అవును.
నూట ఎనిమిది రకాల ధాన్యాలు ఎన్ని, నూట ఎనిమిది తక్కువ ఇంకా ఉన్నాయి. కనీసం అట్లీస్ట్ మనం నూట ఎనిమిది ధాన్యాలతో అభిషేకం చేసి తద్వారా అమ్మవారికి, ప్రకృతి అనేటువంటి అమ్మవారికి ధన్యవాదాలు చెప్పుకోవడం.
హ్మ్.
అలాగే నూట ఎనిమిది రకాల ఔషధులు, ఎన్ని రకాల ఔషధాలు, సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి మనకి, వాటన్నింటిని ఉపయోగించుకుంటున్నాం కదా, వాటన్నింటి వల్ల ఆరోగ్యం పొందుతున్నాం కదా.
హ్మ్.
ఆ విధంగా ఆ ఔషధాలతో అభిషేకం చేసి ఆయుర్వేదిక్ డాక్టర్స్కి సన్మానం చేసాం.
హ్మ్.
అలాగే నూట ఎనిమిది రకాల చేనేత చీరలు దేశవ్యాప్తంగా తెప్పించి చేనేత కళాకారులను సన్మానం చేయటం. ఎందుకంటే చీరకట్టు జాతికి తొలి మన చీరకట్టు అనేటటువంటిది ప్రపంచమే మెచ్చుకున్నది మన చీరకట్టుని.
ఆ!
ఆ చీరకట్టులో ఒక సౌందర్యం ఉంది, ఒక ఆరోగ్యం కూడా ఉన్నది. ఇవాళ ఆధునిక యువతులకి ఈ చీరకట్టులో ఉన్న శాస్త్రీయ విధానాన్ని తెలియజేయడం కోసం నూట ఎనిమిది రకాల చేనేత చీరలు దేశవ్యాప్తంగా తెప్పించి వారి చేతుల మీదుగానే అమ్మవారికి సమర్పింపజేశాను. నూట ఎనిమిది మాంగళ్యాలు చేయించి ఇవాళ దాంపత్య జీవితం బీటలు వారుతోంది.
హ్మ్. హ్మ్.
దాంపత్య జీవితంలో చాలా అపశృతులు వస్తున్నాయి. అసలు మాంగళ్యం యొక్క విశిష్టత ఏమిటి, ఎందుకు మనం మెడలోనే ధరిస్తాం? ఈ మెడలో ధరించడం వల్ల ఇటు జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలని జాయింట్ చేసే మెడలో ధరించడం వల్ల ఈ రెండింటి సమన్వయంతో జీవితాన్ని అర్ధనారీశ్వర తత్వాన్ని అవగాహన చేసుకుంటూ ఆది దంపతులకు స్థాయికి ఎదగడం ఎట్లాగో చెప్పింది మన భారతీయత.
దానిని గుర్తు చేస్తూ ఆధునిక యువతులు పొందితే నూట ఎనిమిది రకాల మాంగళ్యాలు నూట ఎనిమిది దంపతులు వీళ్ళ అమ్మవారికి ఒక్కొక్కరుగా వెళ్ళి సమర్పించుకుని నమస్కారం చేసుకుని వాళ్ళ పొరపాట్లు మళ్ళీ సరిదిద్దుకున్నారు. ఓ, ఇంతకాలం మనం ఇలా జీవించాము, ఇక తప్పు చేయకూడదు కదా అనేటటువంటి ఒక భావన వాళ్ళల్లో. నూట ఎనిమిది రకాల జాతి గోవుల్ని తెప్పించాను.
హ్మ్.
ఆ గోవు యొక్క క్షీరంతో అమ్మవారికి అభిషేకం చేసి ధేనురక్షణ దీక్షా పురస్కారం అని ఈ గోశాలలు పెట్టి గోవులను రక్షిస్తున్న వాళ్ళందరికీ పురస్కారం ఇచ్చాను. నూట ఎనిమిది మంది రైతు దంపతుల్ని ఐదు రాష్ట్రాల నుండి దక్షిణ భారతదేశ వ్యాప్తంగా కేవలం సేంద్రియ వ్యవసాయం ఎవరైతే ఎరువులు వేయకోకుండా రసాయన ఎరువులు వేయకుండా పండించిన రైతులను సెలెక్ట్ చేసమ్మా పార్వతీ పరమేశ్వరులుగా వాళ్ళిద్దరిని ఆవాహనం చేసుకుని, ఎందుకంటే దైవం తర్వాత మళ్ళీ తిరిగి రెండో దైవం మనకు రైతే.
అవును.
అక్కడ పరమశివుడు శ్మశానంలో ఉంటాడు, రైతేమో పొలంలో ఉంటాడు.
అవును.
ఆయనేమో బూడిద పూసుకుంటాడు, ఈయనేమో మన్ను పూసుకుంటాడు, ఆయన నాగలి పట్టుకుంటాడు, ఆయన త్రిశూలం పట్టుకుంటాడు. ఏమ్మా, అలాగే ఆ పార్వతీదేవి ఏ విధంగా అయితే సహకరిస్తూ వస్తుందో వాళ్ళు పట్టణంలో ఉన్న వాళ్ళ సినిమాలని, షికార్లకని, షాపింగ్లకని ఇవన్నీ మనం అనుభవిస్తున్నాం.
అవును.
రైతు భార్య ఆ గొట్టాంతో పోయి ఊదుకుంటూ పొలానికి అందరికీ కూడా భోజనాలు పంపించుకుంటూ వచ్చిన బంధువులను ఆదరించుకుంటూ మనవాళ్ళు మనవాళ్ళు అల్లుళ్ళు వస్తే వాళ్ళ పిండి వంటలు చేసి పెట్టుకుంటూ జీవితమంతా వాళ్ళకే ధారపోస్తుంది.
అవును.
మరి పార్వతీదేవి కాదావిడే?
అవును.
కాబట్టి పార్వతీ పరమేశ్వరులుగా వాళ్ళని ఆవాహనం చేసుకుని నూట ఎనిమిది మంది దంపతులకి కూడా కర్షకరత్న బిరుదుతో సత్కరించి కోటి వరికంకులమ్మ, ఒక్కొక్క వరికంకిని కూడా శ్రీమాత్రే నమః అని జపం చేస్తూ ఐదు రాష్ట్రాల నుంచి వచ్చిన రైతులందరూ కూడా పంపగా ఆ కంకులన్నిటితో అమ్మవారికి పూజ చేశాం.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క వరికంకితో అమ్మవారికి అర్చన పదిహేను రోజుల పాటు చేసి రైతులను సన్మానించాం.
Congratulations to iDream.
Congratulations.
iDream Telugu Movies for reaching two million subscribers.
two million subscribers.
two million subscribers. Please subscribe to iDream Media.
హా చెప్పవే. ఏ డ్రెస్ ఏంటి? వైట్ డ్రెస్ అని అనుకున్నాంగా. హ్మ్?